అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకునే వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక, రేపే దశమి, ఆదివారంతో కలిసి వచ్చింది. ఈ దశమితో కలిసి వచ్చిన ఆదివారం రోజు రహస్యంగా ఎవరు చూడకుండా, ఎవరితో చెప్పకుండా, ఎవరి కంటా పడకుండా పసుపు నీళ్లతో ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలండి, మీ దరిద్రం అంతా కూడా తొలగిపోయి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీలు అన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోయి కేవలం 24 గంటల్లో తుఫాను కంటే వేగంగా ధనం మీ వద్దకు దూసుకు వస్తుంది. మీరు వద్దు బాబోయ్ చాలు అన్నా కూడా ఆగకుండా ధనం తుఫానులా మీ వద్దకు దూసుకు వస్తుంది. ధనవర్షం కురుస్తుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు రావటం అన్నది మీ కళ్ళారా మీరే చూస్తారు. దానికి ముందుగా మీరేం చెయ్యాలి? ఆ డబ్బుని అంతలా మీరు అట్రాక్ట్ చెయ్యాలి అంటే, మీ ఇంట్లోకి రప్పించుకోవాలి అన్నప్పుడు మీరేం చెయ్యాలి? పసుపుతో ఒక చిన్న పరిహారం చెయ్యాలి. మీ ఇంట్లో కొన్ని ఉన్నాయి, వాటన్నింటినీ కూడా బయటకు పంపాలి. అలా పంపితేనే ఆ డబ్బు అన్నది మీకు కావాల్సినంత డబ్బు దూసుకు వస్తుంది, ప్రవాహంలా వస్తుంది, ధనవర్షం కురుస్తుంది. అసలు మీరు ఊహించరు, అలా నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తూనే ఉంటుంది. మరి ఆ పరిహారం ఏంటి, ఎలా చెయ్యాలి, దానికి రూల్స్ ఏంటి, నియమాలేంటి అని తెలుసుకోవాలనుందా? తప్పకుండా చెప్తాను. మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, అమ్మూరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా ఫోను ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, వశీకరణ కూడా చేస్తారండి. ఇలా మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. కొన్ని రోజుల క్రితం మన ఛానల్లో హనుమానికి సంబంధించినటువంటి ఒక వీడియో పెట్టానండి. 2 గంటల్లో ఉద్యోగం తెచ్చిపెట్టిన మాట. 33 సార్లు చెప్తే చాలు ఎంతటి కోరికైనా కూడా తీరిపోతుంది అన్న వీడియోకి ఇక్కడ అన్నపూర్ణారెడ్డి గారు కామెంట్ పెట్టారండి. Thank you so much అండి. ఈ మంత్రం వల్ల నా డాటర్కి చాలా మంచి జరిగింది. ఈ వీడియో నేను అనుకోకుండా చూడటం బాబా దయ అంటూ తను మంచి జరిగినట్టు చెప్పారండి. ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు నాకు ఇంకొంచెం ఎనర్జీ వస్తుంది. అంటే మీకోసం ఇంకా మంచి మంచి రెమెడీస్ చెప్పాలనిపిస్తుంది. చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెడుతుంటారు, అవి అన్నీ మర్చిపోయేలా చేస్తాయి ఇలా పాజిటివ్ కామెంట్స్ అన్నవి. చాలా హ్యాపీ అనిపిస్తుందండి.
రేపే దశమి ఆదివారం. రహస్యంగా ఒకే ఒక్క గ్లాసు పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఇక 24 గంటల్లో తుఫాను కంటే వేగంగా ధనం మీ వైపుకు దూసుకు వస్తుంది. అది మీ కళ్ళారా మీరే చూస్తారు. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఒక శుభవార్తను కూడా వింటారు. అంతేకాదు, అదృష్టం కూడా ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఆదివారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజున చేసేటటువంటి పరిహారాలు మన అదృష్టాన్ని పెంచుతాయి. ఈ ఆదివారాలు, అమావాస్యలు చేసే పరిహారాలు చాలా శక్తివంతంగా కూడా ఉంటాయి. అత్యంత పవిత్రమైనటువంటివి కూడా. అలాంటి ఆదివారం రోజున సూర్య భగవానుని కానీ విష్ణుమూర్తిని కానీ పూజించినట్లయితే మన సంపద అన్నది పెరుగుతుంది. 10కి పదింతలు కూడా రెట్టింపవుతుంది. ఆదివారం రోజున పసుపు నీటితో ఈ పరిహారం చేస్తే మన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే పసుపు అంటే మంగళకరమైన, శుభకరమైన ఒక పదార్థం. పసుపుతో ఏ పరిహారం చేసినా కూడా మంచి ఫలితం వస్తుంది. అంతేకాదు, పసుపుతో పరిహారాలు చేస్తే మనకు వివాహాది శుభకార్యం ఆలస్యమైనా, చేతిలో ధనం నిలకడగా లేకపోయినా, లేకపోతే పేరు ప్రతిష్టలు లేకపోయినా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఎందుకంటే పసుపు ఎంత పవిత్రమైందో, మన జీవితాల్లో ఎంత ముఖ్యమైందో, మన పండగలు శుభకార్యాల్లో మనం ఎంత ముఖ్యంగా భావిస్తామో తెలుసు. ఎందుకంటే ఈ పసుపు అనేది మనకు కేవలం శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా మేలు చేస్తుంది. పసుపు చాలా పవిత్రమైనటువంటిది. పసుపు అత్యంత శక్తివంతమైనటువంటిది. పసుపుతో చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. అత్యంత పవిత్రమైనటువంటిది కాకుండా మన శరీరంపై ఉన్నటువంటి అనవసరమైనటువంటి చెడు బ్యాక్టీరియాను కూడా ఈ పసుపు అనేది మనకు తొలగిస్తుంది. పసుపును ప్రతి శుభకార్యంలోనూ ఉపయోగిస్తూ ఉంటాము. పసుపు లేని శుభకార్యం అనేది అస్సలు ఉండనే ఉండదేమో అని చెప్పుకోవాలి. ఇలా మనం పసుపుని అత్యంత శక్తివంతమైనదిగా పరిగణిస్తూ ఉంటాం కదా. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ పసుపు తప్పకుండా ఉంటుంది. పసుపును నీటిలో కలిపితే పసుపు నీళ్లు రెడీ అవుతాయి. ఆ పసుపు నీటితో ఆదివారం రోజున ఈ పరిహారం గనక చేస్తే గ్రహ బలం పెరుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి, ధనం దూసుకు వస్తుంది, ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు గొప్ప ధనవంతులుగా మారతారు. ఈ రోజుల్లో డబ్బు సమస్యలు చాలామంది ఎదుర్కొంటూనే ఉన్నారండి. సరిగ్గా చేసిన పనికి డబ్బులు రాక, కష్టానికి తగిన ప్రతిఫలం లేక, చేతిలో డబ్బు అనేది నిలబడక వచ్చిన డబ్బల్లా ఖర్చు అయిపోవటం, ఎంత సంపాదించాలి అనుకున్నా సంపాదించలేకపోవటం, ఒకవేళ కష్టపడి సంపాదించినా సరే ఆ డబ్బు అనేది వృధాగా మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోవటం. ఎందుకు ఖర్చు అవుతుందో తెలియదు, అనవసరపు ఖర్చులు. మనం ఎంత సంపాదించినా ఆ డబ్బు చేతిలో నిలవకపోవటం. ఇలా రకరకాల సమస్యలు అనేవి మనం ఎదుర్కొంటూనే ఉంటామండి. మనకు ప్రతిరోజు కూడా ఎదురవుతూనే ఉంటాయి. మనుషులందరూ కూడా ఇలా అనేక రకాల సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. డబ్బు చేతిలో లేని పక్షంలో మన సమాజంలో కూడా గౌరవాన్ని మనం అస్సలు పొందలేమండి. డబ్బున్న వాళ్ళని, డబ్బు లేని వాళ్ళని పక్క పక్కన నిలబెడితే ఓటేసేది డబ్బున్న వాళ్ళకే కదా. మనం చాలాసార్లు చూస్తూ గమనిస్తుంటాం. సమాజం కూడా మనల్ని గౌరవంతో చూడదు. అంతేకాదు, నలుగురితో మనం నవ్వుతూ బ్రతకలేం. మనలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది కోల్పోతాం. ఇక చేతిలో డబ్బు ఉంటేనే మనిషికి విలువ ఉంటుంది. ఈ రోజుల్లో గుణగణాల కన్నా కూడా వాళ్ళ డబ్బు, హోదా, ఆస్తి, అంతస్తు, దర్పం చూస్తున్నారు. ముఖ్యంగా ఇలానే భావిస్తున్నారు. డబ్బు ఉన్నవారికి విలువను ఇస్తూ ఉన్నారు గనక నిలవాలి అన్నా, లేదా మన ఇంట్లో ఎప్పుడు డబ్బు కూడా ఐశ్వర్యం కూడా ఉండాలి అన్నా, ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా ఖచ్చితంగా మనం ఆదివారం రోజున పసుపుతో ఈ చిన్న పరిహారం చెయ్యాలండి. మరి ఇంతకీ ఆదివారం రోజు పసుపు నీళ్ళతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఇక్కడ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. పసుపు అంటేనే గౌరీదేవి, లక్ష్మీదేవితో భావిస్తాం. పసుపు అనేది మన ఇంట్లోని చెడు అంతా బయటకి పంపించేస్తుంది. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. అలానే మంచి డబ్బుని, ఆస్తిని, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. అంటే ధనాన్ని ఆకర్షిస్తుంది. పాజిటివ్ శక్తిని ఆకర్షిస్తుంది. మన శరీరానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియాని సైతం తొలగించేస్తుంది. మనకు ఆరోగ్యాన్ని, అందాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాదు, పసుపు ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా తొలగించేస్తుంది. పసుపు లేని ఇల్లు కూడా ఉండకపోవచ్చు, అసలు ఉండదు. పసుపు అనేది అంత శక్తివంతమైనటువంటిది. ఈ పసుపు అనేది ఎక్కడ ఉంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీలు అన్నవి దరిదాపుల్లే కూడా రావు. ఈ పసుపుతో చేసేటటువంటి పరిహారాలు మన యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా తొలగిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఆదివారం రోజున మర్చిపోకుండా కేవలం ఒకే ఒక గ్లాసు పసుపు నీటితో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక మీ ఇంట్లో దరిద్రం అంతా తొలగిపోతుంది. మీ ఇంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీలు కూడా మీకు బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అంటే ఉదయం లేదా సాయంత్రం 6:30 నుండి 7 గంటల మధ్యలో ఎప్పుడైనా ఆ సమయంలో చేయండి. ఈ పరిహారాన్ని చేయండి. సమయాన్ని మనం హోరా సమయం అని కూడా పిలుస్తూ ఉంటాం. ఆ సమయంలో చేసేటటువంటి పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి.
మన కష్టాలన్నింటినీ దూరం చేస్తాయి. ఆ సమయంలో చేసేటటువంటి పరిహారాల వల్ల మన ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం అనేది వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీ అనుగ్రహం ఉంటే ఇంకా మన సిరి సంపదలకి లోటేముంది? ఆ సమయం అంటే హోరా సమయం అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిది. ప్రతిరోజు కూడా ఈ హోరా అనేది వస్తూనే ఉంటుంది. ఆ సమయం తెలుసుకుని చేయండి. హోరా సమయంలో చేసేటటువంటి పరిహారాలకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఆ సమయంలో తదాస్తు దేవతలు భూలోక సంచారం చేస్తూ ఉంటారు కనుక ఆ సమయంలో మనం ఏదైనా పరిహారం చేసినా, ఏదైనా కోరిక కోరితే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది, తీరుతుంది. అలాంటి సమయాల్లో చెడును కోరకండి, చెడును మాట్లాడకండి, చెడుని చెయ్యకండి, మంచినే మాట్లాడండి, మంచిగా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. కనుక ఈ హోరా సమయంలో మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఆదివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకునే ఈ సమయంలో చక్కగా ఒక గాజు గ్లాస్ తీసుకోండి. ఈ పరిహారానికి గాజు గ్లాసు వాడితేనే చాలా మంచిది. మనం పరిహారాలకి గాజు గ్లాస్ని వాడాలి కూడా. ఏదో మా ఇంటి దగ్గర గాజు గ్లాస్ లేదనుకునేవారు స్టీలు, రాగి, ఇత్తడి ఇలా ఏదో ఒక గ్లాసు తీసుకున్న తప్పేమీ లేదు. కానీ గాజు గ్లాస్ అయితే నెగిటివ్ ఎనర్జీని మొత్తం లాగేసుకుంటుంది. పరిహారాలకి గాజు వాడితేనే మంచిది. తీసుకుని ఆ గాజు గ్లాసులో ఒక స్పూను తేనె వేసి ఆ తర్వాత పసుపును నీటిలో పోయండి. ఇప్పుడు పసుపు నీళ్లు తయారు అవుతాయి కదా, ఈ పసుపు నీటిని చక్కగా అలా ఉంచండి. తర్వాత ఒక అర స్పూను ఆవాలను కూడా తీసుకొని మీ కుడి చేత్తో పిడికిల్లో పట్టుకుని మీ మనసులో మీకు ఉన్న కోరికలను చెప్పుకోండి. మీకు ఏవైతే డబ్బు సమస్యలున్నాయి, ఆర్థిక సమస్యలున్నాయి, అప్పులు ఉన్నాయా, డబ్బు రావాలా, అప్పులు తీరాలా, ఇలా. ఆ తర్వాత ఈ ఆవాలను పసుపు నీళ్ళలో వేయండి. ఎందుకంటే ఆవాలు చాలా పవిత్రమైనవి. ఆవాలతో ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు ఇస్తాయి. ఆవాలు నలుపు రంగులో ఉంటాయి కాబట్టి నలుపు అన్నది శని భగవానుడికి కూడా సంకేతం అన్నట్టు. చెడుని లాగేసుకునే శక్తిని కలిగి ఉంటాయి. అందరి ఇళ్లల్లో ఆవాలు ఉంటాయి. ఆవాలతోనే పరిహారం చేసుకోవచ్చు. ఇక వేరే కొనాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటిని వాడుకోండి. ఇలా ఆవాలు వేసిన తర్వాత ఈ పసుపు నీటిలో ఒక వెల్లుల్లి రెబ్బలు కూడా వేయండి. జస్ట్ ఒక వెల్లుల్లి రెబ్బ వేయండి చాలు. ఎందుకంటే వెల్లుల్లి రెబ్బ కూడా చాలా మంచిది. వెల్లుల్లి రెబ్బతో మన జీవితాలను కూడా మార్చుకోవచ్చు. మన నెగిటివ్ ఎనర్జీలు మొత్తం దూరం అయిపోతాయి. మన పాపాలను పోగొట్టుకోవచ్చు, దరిద్రాలను పోగొట్టుకోవచ్చు, పుణ్యాన్ని పెంచుకోవచ్చు, పాజిటివ్ ఎనర్జీని మన ఇంట్లో పెంచుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత చివరిలో 3 నల్ల మిరియాలను మరి ఒక ఎండు మిరపకాయను కూడా ఈ పసుపు నీటిలో వేయండి.
నల్ల మిరియాలు చాలా శక్తివంతమైనవి. ఇవి నల్లగా ఉంటాయి, చాలా ఈజీగా చెడుని లాగేసుకుంటాయి. ఇవన్నీ సుగంధ ద్రవ్యాలు ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చెడుని ఈజీగా గ్రహించేసి బయటకు తరిమేస్తాయి. చెడు ఎప్పుడు బయటకు వెళ్తుందో నెగిటివ్ పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. అప్పుడు అమ్మ కూడా ఇంట్లోకి వస్తుంది. లక్ష్మిని అట్రాక్ట్ చేస్తుంది ఎండుమిరపకాయ అన్నది. కనుక వీటన్నింటినీ పసుపు నీటిలో వేయండి. తర్వాత ఈ పసుపు నీళ్లు గ్లాసుని మీ ఎడమ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బెడ్రూము, హాలు, పూజా గది, ఎన్ని రూములు ఉంటే అన్ని రూములు, ఇలా బాత్రూమ్ ఒక్కటి తప్పించి అన్ని గదుల్లో కూడా తిరిగి లాస్ట్లో ఈ నీటి గ్లాసుని తీసుకువెళ్ళి వంటగదిలో గ్యాస్ స్టవ్ పక్కన పెట్టండి. అంటే స్టవ్కి ఎడమ వైపున పెట్టి అలా వదిలేసేయండి. అంటే ఆ రోజు మొత్తం ఆ నీటిని అక్కడే ఉంచేయండి, కదపకండి. మళ్ళీ మరుసటి నాడు అంటే సోమవారం రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ పసుపు నీటిని తీసి ఈ నీటిని తీసుకువెళ్ళి ఒక కుదిరితే ఈ చెట్లు, అరటి చెట్టు మొదట్లో కానీ, వేప చెట్టు మొదట్లో కానీ, రావి చెట్టు మొదట్లో కానీ, మర్రి చెట్టు మొదట్లో కానీ, ఇవన్నీ దేవతా వృక్షాలు. ఇవేవి మాకు దగ్గరలో లేవు అన్నప్పుడు తులసి చెట్టు ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఉంటుంది. ఇలా తులసి చెట్టు మొదట్లో పోసేయండి. ఏదో ఒక దేవతా వృక్షం. ఈ చిన్న చిన్న పని చేస్తే మీ భాగ్యరేఖ అట్రాక్ట్ అవుతుంది, మారిపోతుంది. ఒక్కసారి ధనం దూసుకు వస్తుంది. తుఫాను కంటే వేగంగా ధనం వస్తుంది. సెకండ్స్లోనే మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. మంచి శుభవార్తలు కూడా వింటారు. ఈ చుట్టూ ఉండటం ఏంటంటే దరిద్రాలు అన్నవి తొలగిపోతూ ఉంటాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. మీ కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాలైన సమస్యలు సైతం తొలగిపోతాయి. బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఈ ఆదివారం రోజున పసుపు నీటితో ఈ పరిహారం చేస్తే ఏదైతే చెడు శక్తి మన ఇంట్లోకి ధనాన్ని రాకుండా అడ్డుకుంటుందో, అడ్డగిస్తూ ఉంటుందో, మన సంపద పెరగకుండా ఉండేలా చేస్తూ ఉంటుందో, కుటుంబంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య అనేది సృష్టిస్తూ ఉంటుందో, ఇంట్లో గొడవలు అన్నవి వస్తూ ఉంటాయో, అలాంటప్పుడు కంటికి కనిపించకుండా ఉంటుంది నెగిటివ్ ఎనర్జీ అన్నది. ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అంటే నిజానికి నెగిటివ్ ఎనర్జీ అనేది మన కంటికి కనిపిస్తుందా? కనిపించదు. ఎందుకంటే చెడు శక్తి కూడా మన కంటికి కనిపించదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, అసలు దయ్యాలు ఉన్నాయా లేదా, దుష్టశక్తులు ఉన్నాయా, చెడు గాలి ఉందా, నెగిటివ్ ఎనర్జీ నిజంగా ఉందా అని అనుకుంటూ ఉంటారు. అయితే మనకు కనిపించని దైవాన్ని మనం ఎలా నమ్ముతామో, ఉంది అని మనం ఎలా గట్టిగా నమ్మి పూజిస్తామో, తలుచుకుంటామో, మన కోరికలు చెప్పుకుంటామో, అలాగే ఈ నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు కూడా తప్పకుండా ఉన్నాయనేది అది కూడా నిజమండి.
ఇలా మనకు కనిపించకుండా అవి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. గాలి మనకు ఊపిరినిస్తుంది, అలానే దుష్టశక్తులు కూడా ఉంటాయి. ఈ పసుపు పరిహారం వలన దుష్టశక్తులను మీరు తరిమి కొట్టవచ్చు. అంటే మనకు కంటికి కనిపించకుండా ఉన్న నెగిటివ్ ఎనర్జీలో మనకు హాని కలిగిస్తూ ఉంటాయి. కనుక ఎప్పుడైనా సరే మనం మంచిని ఎంత నమ్ముతామో చెడును కూడా తప్పకుండా నమ్మాలి ఉంటుంది. మంచి ఉన్న చోట చెడు కూడా ఉంటుంది. కాబట్టి మంచిని ఉపయోగించి చెడుని తరిమి కొట్టాలి. ఆ ప్రయత్నమే ఈ పసుపు నీటి ప్రయోగం. మనం ఈ పరిహారాన్ని చేసినట్లయితే చెడు శక్తులు అనేవి తొలగిపోయి ధనపరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి ఈ పరిహారంతో. వద్దన్నా కూడా ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కోరిన బంగారు కొంటారు, కోరిన ఆస్తులు కొంటారు. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ వచ్చి తీరుతుంది. కాబట్టి మీరు రేపు ఆదివారం రోజున ఒకే ఒక్క గ్లాసు పసుపు నీటితో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలనైతే పొందుతారని ఆశిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.